జనసేన పార్టీ అయినా పవన్ కళ్యాణ్ గారు అయినా ఎక్కువ రాజకీయంగా ఎదుర్కొనే విమర్శ ఏంటి? చంద్రబాబు నాయుడు గారి కోసమే ఆ పార్టీ పెట్టారు అని. చంద్రబాబు నాయుడు అంటే మరింత ఘాటుగా కొందరు సోషల్ మీడియాలో ఆ పార్టీని, ఆ కార్యకర్తలను జెండా మోసే కూలీలు అని, జెండా బానిసలని, చంద్రబాబు గారు ఏం చెబితే అదే వినాల్సి ఉంటుంది అని, వీళ్ళు పార్టీ పెట్టింది అందుకని, ఇంకా కొన్ని కొన్ని పదాలు కూడా అనేవాళ్ళు జనసేన పార్టీ క్యాడర్నైనా వాళ్ళ పార్టీ అధ్యక్షుడినైనా. అయితే ఇప్పుడు కూటమిలో కీలక భాగస్వామిగా అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలో ఉండి కూడా ఇంకా ఆ అపవాదును మోయాల్సి వస్తుంది. మన మీద ఉన్న ఆ ముద్ర మనం చెరిపేసుకోలేకుండా పోతున్నామని జనసేన పార్టీ వాళ్ళలో కూడా ఒక తీవ్రమైన నిర్వేదం ఉంది. పైపెచ్చి అధికారంలో భాగమైన తర్వాత మన మీద ఇంకా అపవాదు పెరుగుతూ పోతూ ఉంది అని దానికి వాళ్ళ దగ్గర కారణాలు కూడా సుస్పష్టంగానే ఉన్నాయి. అధికారంలో రాకముందు భవన నిర్మాణ కార్మికులని, ఇసుక దొరకట్లేదని, ఇసుక రేటు పెరిగిపోయిందని, మేము అధికారంలోకి వస్తే ఉచితంగా ఇసుకిస్తామని చెప్పి జనసేన దాని అధ్యక్షుడు ప్రధానంగా మాట్లాడిన వాటిలో ఇది ఒకటి. కానీ ఇప్పుడు జగన్ గారి పీరియడ్లోనే ఇంత రేటు పెట్టి ఇసుక అమ్మితే అది ప్రభుత్వ ఖజానాకు పోయేది. ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులే డైరెక్ట్గా ఇంత రేటు పెట్టి దోపిడీ చేసేస్తున్నారు. చివరికి తెలుగుదేశం పార్టీ కరపత్రికలు, సొంత టీవీ ఛానల్ అనబడేటివి కూడా ఇసుక కూటమి నాయకులు ఎక్క ఎక్కడికక్కడ దోచేసుకుంటున్నారు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి వాళ్ళు ఎడిటోరియల్స్ కూడా రాసే పరిస్థితి వచ్చింది, కథనాలు ప్రసారం చేసే పరిస్థితి వచ్చింది. అంటే ఇసుక మీద ఏ స్థాయి దోపిడీ జరుగుతుందో, మనం చెప్పినటువంటి ఉచిత ఇసుక అనేది గాలికి ఎగిరిపోయింది. మనం ఈ ఇసుకను సరే మనం ఈ ఇసుక దోపిడీని కంట్రోల్ చేయడం కోసం ఒక్క అడుగు కూడా కూటమిలో ఉన్న భాగస్వామ్య పార్టీగా ముందుకేయట్లేదు అని జనసేన పార్టీ వాళ్ళైతే ఖచ్చితంగా తీవ్రమైనటువంటి నిర్వేదాన్ని అందరికీ అర్థం కాకపోవచ్చు. కొందరు కీలకమైన వ్యక్తులైతే పవన్ కళ్యాణ్కి చెప్పలేక, అలాగని ఈ విమర్శలు, ఈ అపవాదు ఎదుర్కోలేక వాళ్ళైతే ఇంటర్నల్ డిస్కషన్స్లో వాళ్ళ ఆవేదన వెలుబుచ్చుతూ ఉన్నారు. ఇది ఒకటేనా? ప్రతి నియోజకవర్గంలోనే ఇంతమంది యువతకు పది లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాం, యువత కనుక ఒక స్వయం ఉపాధి, మన ప్రభుత్వం డబ్బులు ఇచ్చి వాళ్ళు నలభై ఐదు మందికి ఉద్యోగాలు కల్పన చేసిన కొన్ని వేల లక్షల మందికి ఉపాధి కల్పించినట్లు అవుతుంది అని పదే పదే షణ్ముఖ వ్యూహం అని, అందులో యువతకు పది లక్షల రూపాయలు ప్రతి నియోజకవర్గానికి ఇట్లా ఐదు వందల మంది చొప్పున ఇవ్వడం గురించి పదే పదే మాట్లాడినాం. ఇప్పుడు కనీసం ఆ ముచ్చట లేదు. మనం ఇచ్చి చెప్పినటువంటి షణ్ముఖ వ్యూహం అనే ఆ ముచ్చట ఎక్కడా కనిపించట్లేదు. మనం ఎంతసేపు ఉన్నా తెలుగుదేశం పార్టీకి సంబంధించి వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో మనం మోసుకుంటూ పోవడమే. వాళ్ళు మాట తప్పితే మనకే చెడ్డ పేరు. వాళ్ళు మాట ఏదైనా కనుక నిలబెట్టుకొని వాళ్ళు ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేపడితే వాళ్ళకు మంచి పేరు, వాళ్ళు మాట తప్పితే మనకే చెడ్డ పేరు. కానీ మనకేమీ జనసేనకు ఒక ఇండివిజువల్ ఐడెంటిటీ కూడా లేకుండా పోతుంది, ప్రభుత్వంలో మన ముద్ర అనేది లేకుండా పోతుంది అని చెప్పి తీవ్ర అసంతృప్తి వెలిబుచ్చుతూ ఉన్నారు. మేము అధికారంకి వస్తే డొక్కా సీతమ్మ పేరుతో క్యాంటీన్లు పెడతామన్నాం, కానీ మధ్యాహ్న భోజన పథకానికి పథకానికి అక్కడ పేరు ఉండదు, ఆమె ఫోటో ఉండదు. ఏదో మామ అని తూతు మంత్రంగా పేరు పెడుతున్నామని చెబితే దాంతోనే సాటిస్ఫై అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ అన్న క్యాంటీన్లే వచ్చాయి. మళ్ళీ జన్మభూమి రాబోతుందట. మరి వీటన్నిటి వల్ల జనసేనకు కనీస రవ్వంత గుర్తింపు రాకపోగా మనం చెప్పినటువంటి హామీలు ఒక్క అమలు ఒక్కదాని అమలు గురించి కూడా చర్చించకపోగా మొత్తం వాళ్ళు చెప్పిన ప్రతి దానికి మనం తల ఊపుకుంటూ ముందుకెళ్తూ ఉంటే మళ్ళీ సోషల్ మీడియాలో జెండా కూలీలు, జెండా మోసే బానిసలు అని ఇటువంటి అపవాదు ఇంకెన్ని రోజులు మోసుకుంటూ పోవాలి? దీనివల్ల జనసేన పార్టీ రాజకీయంగా చాలా నష్టపోతుంది అని చెప్పి అయితే జనసేన పార్టీలోనే ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి.